హలో, ఈరోజు మనం పిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఎన్ని వంటలు వండినా సరే మనుషులు నన్ను చూసినప్పుడు baby food చేస్తారు కదా, మీరే కదా స్వప్న అంటారు. ఎందుకంటే ఫస్ట్ నుండి నేను అందరికీ అలా అలవాటు అయిపోయానండి. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం మీకు. ఇప్పుడే 6 months food start చేసే వాళ్ళకి పిల్లలకి సాలిడ్ food ఏది పెడితే బాగుంటుంది, సెర్లాక్స్ కన్నా మనం ఇంట్లో చేసిన ఉగ్గు చాలా మంచిదండి. సో ఇక్కడ కొలత కరెక్ట్గా తీసి పెట్టాను చూడండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, రెగ్యులర్ సోనా మసూరి రైసే. మీ దగ్గర కుదిరితే లావు బియ్యం ఉంటాయి కదా, మనం రేషన్ బియ్యం అంటాము, అవి చాలా మంచిది. దానికి ఇంకా కోటింగ్ ఏం వేయరు అండ్ లిటిల్ ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలకి అది ఇస్తే మంచిది. అయ్యో కూపన్ బియ్యం మా పిల్లలకి ఇస్తామంటే ఏం కాదండి, మంచి గట్టిగా ఉంటారు. లేదు అంటే సోనా మసూర్ బియ్యం అయినా కూడా ఓకే. సోనా మసూర్ రైస్ నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్లో పావు వంతు పెసరపప్పు, పావు వంతు మినపప్పు, పావు వంతు కందిపప్పు. చాలామంది శనగపప్పు కూడా వేస్తుంటారు. చిన్న పిల్లలకి, 6 నెలల పిల్లలకి శనగపప్పు పెట్టకండి, వాళ్ళకి గ్యాస్ వస్తూ ఉంటుంది, ఇబ్బంది పడతారు. అండ్ ఫస్ట్ సాలిడ్ food కాబట్టి కడుపు నొప్పి వచ్చినా వాళ్ళు చెప్పలేరు. శనగపప్పుని మటుకి వేయకండి, అదే పచ్చి శనగపప్పు అంటాం కదా, అది వేయకండి. ఓన్లీ ఈ 4 కొలత, ఒక గ్లాస్ బియ్యంకి పావు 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 కప్పు మనకి ఈ పప్పులు తీసుకోవాలి. వీటిని మంచి కడిగేయండి. కడిగి ఇలా ఆరబెట్టాలన్నమాట, మొత్తం డ్రై అయిపోవాలి. ఇలా ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. అయితే మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. ఒక రోజంతా ఆరబెట్టేయండి మంచిగా. ఇప్పుడు బౌల్లో వేసేసి మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు, లైట్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా వేయించాలన్నమాట. ఎంత వేగితే అంత బాగుంటుంది, మీకు మంచి సువాసన కూడా వస్తుంది. బాగా చిన్న మంటలో మెల్లిగా వేయించుకోవాలి. ఇప్పుడే నెయ్యి వేస్తారు, నెయ్యి వేయకండి, ప్లెయిన్గానే వేయించుకోవాలి ఎప్పుడు. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులో కాస్త జీలకర్ర వేయండి, ఒక స్పూన్. ఫస్ట్ అయితే కొంచెం క్వాంటిటీయే చేసుకోండి, ఎందుకంటే పిల్లలకి ఇప్పుడిప్పుడే food చేస్తున్నాం కాబట్టి ఒకేసారి ఎక్కువ చేసి పెట్టుకోకండి. మంచిగా చిన్న మంటలో మెల్లిగా వేయించుకోవాలి. ఇది వేగుతుంటే ఇల్లంతా గుమ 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 గుమలాడిపోతుంది. సో ఇలా కలర్ మొత్తం చేంజ్ అయిపోవాలి, మంచి సువాసన రావాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. సో ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ చేద్దాం. ఇలా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసి మెత్తగా పట్టేయండి. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడే జస్ట్ సాలిడ్ స్టార్ట్ చేస్తున్నాం పిల్లలకి అంటే 6 months బేబీస్కి అయితే మొత్తం ఫైన్ పౌడర్ చేసేసి జల్లడ కూడా పట్టండి. అదే 7 months, 8 months, 9 months, 10 months, months పెరుగుతూ ఉంటే దీన్ని పట్టడం అంటే కొంచెం బరుకుగా పట్టడం స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఫస్ట్ పెట్టే వాళ్ళకి మొత్తం సాఫ్ట్గా ఉండాలి, ఎందుకంటే మింగడం కష్టం కాబట్టి. తర్వాత డేస్ గడుస్తూ ఉంటే కొంచెం కొంచెం బరకగా చేసిస్తూ ఉంటే కనుక బాగుంటుంది.
ఇలా పౌడర్ చేసిన తర్వాత గాజు గ్లాస్లో వేసి పెట్టుకోండి. రోజు కొంచెం రోజు కొంచెం బాయిల్ చేసి ఇవ్వచ్చు పిల్లలకి. సో మరి ఇప్పుడు ఎలా బాయిల్ చేయాలో కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ గిన్నెలో కొంచెం వాటర్ పోయండి. కొద్దిగానే తింటారు పిల్లలు, బట్ నేను వీడియో కోసం కొంచెం ఎక్కువగానే ఉడకబెడుతున్నాను. అండ్ పొద్దున ఉడకబెట్టి రాత్రి వరకు అలా ఉంచకండి. ఏ పూట ఆ పూట ఉడకబెట్టి పిల్లలకి ఇస్తే కనుక చాలా మంచిది. అండ్ మామూలుగా అయితే 1 year వరకు సాల్ట్ షుగర్ వద్దని చెప్తారు. సో మరి పిల్లలు అలా తినలేరు కాబట్టి రాక్ సాల్ట్, మనకి హిమాలయ రాక్ సాల్ట్ దొరుకుతుంది. జస్ట్ ఇలా చిటికెడు వేయండి అంతే. పిల్లలకి మనం ఉప్పు ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అవుతుంది అనమాట. వేయకపోయినా కూడా పర్వాలేదు, కొంతమంది అవాయిడ్ చేస్తారు, చాలా మంచిది. లేదు కొంచెం వేయాలి అనుకుంటే రాక్ సాల్టే వేయండి, పింక్ సాల్ట్. లేకపోతే అవాయిడ్ చేసినా ఓకే. ఎందుకంటే మనకి ఫస్ట్ ఇచ్చే food మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అవుతుంది. సెర్లాక్ పెడుతూ ఇది పెట్టడం, సెర్లాక్ని కంబైన్ చేసుకుంటూ పెడితే కనుక మన food తినరు. ఎందుకంటే సెర్లాక్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది బయట నుండి తెచ్చిన దాన్ని. సో అందుకని సెర్లాక్లు అలవాటు చేయకండి. ఇవి చాలా మంచి ఫుడ్స్. ఇలా చాలా రకాలుగా చేయొచ్చు, నేను చెప్తాను, మీకు కావాల్సినవి అడుగుతూ ఉండండి. సో ఇప్పుడు నీళ్లు మరిగే లోపల ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత సరిపోతుంది. ఇందులో వాటర్ వేసి కలుపుకోవాలి. మీరైతే కొంచెం కొంచెమే స్టార్ట్ చేస్తే, ఇప్పుడే స్టార్ట్ చేస్తే కనుక కొంచెం కొంచెమే వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసి మిక్స్ చేయండి. ఉండలు లేకుండా ఫస్ట్ వాటర్లో ఇలా మిక్స్ చేసి కలిపి పెట్టుకోవాలి. ఇందులో మీరు ఒక వారం రోజులు పిల్లలకి food తినడం అలవాటైనప్పుడు ఇందులో క్యారెట్ తురుము, కొంచెం పాలకూర లేదా బీన్స్, పొటాటో ఏదో ఒకటి వెజిటేబుల్ యాడ్ చేస్తూ వేస్తూ ఉంటే కనుక మంచిది, పిల్లలకి తినడం అలవాటు అవుతుంది. మరుగుతున్న నీళ్ళల్లో ఇలా కలుపుతూ వేసుకోండి, ఉండలు కట్టకుండా. ఫస్ట్ food పెట్టేటప్పుడు కొంచెం లిక్విడ్గానే వాటర్ వాటర్ ఉండేలాగానే చూసుకోండి. క్యారెట్ తురుము వేయండి, ఏ వెజిటేబుల్ నచ్చితే ఆ వెజిటేబుల్ వేస్తూ ఉడికిస్తే మంచిది. ఇంకా మంచిగా ఉడికించాలి. ఆల్రెడీ బాగా వేయించుకున్నాం, బట్ స్టిల్ ఉడకాలి. పప్పులు అవన్నీ ఉన్నాయి కదా. ఒక 1-2 months అయిన తర్వాత సజ్జలు, జొన్నలు, రాగి అన్నీ యాడ్ చేయొచ్చు. ఇది బాగా ఉడకనివ్వాలి. ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేయండి. కమ్మగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా తాగొచ్చు. ఇది మంచి food. ఇంట్లో మరీ పెద్దవాళ్ళు ఉన్నారు, పళ్ళు లేవు, వాళ్ళకి ఏదైనా food ఇవ్వాలి అనుకుంటే ఈ food ఇవ్వచ్చు. సూపర్ food అసలు. మంచిగా ఉడికించుకున్న తర్వాత తీసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసి ఫస్ట్ మీరు టేస్ట్ చూడాలి పిల్లలకి food పెట్టేటప్పుడు. పిల్లలే కదా తినేస్తారు అని కాదు, ఫస్ట్ చూసి వేడిగా ఉందో లేదో టేస్ట్ చేసుకొని పెట్టాలి పిల్లలకి. ఇలా రోజు పిల్లలకి వండి పెట్టండి. వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తూ ఉండండి, బాగుంటుంది. మళ్ళీ ఇంకొక baby రెసిపీతో ఎప్పుడైనా కలుసుకుందాం. Take care, bye.